Hi friends, welcome to M L A Varanasi Surya. సమాధానం చెప్పలేనప్పుడే నీతి జాతి లేని ఎదవలందరికీ ఏవేవో సైడ్ ట్రాక్స్ గుర్తొస్తూ ఉంటాయి. నేను అడిగే క్వశ్చన్లకి సమాధానం చెప్పండిరా. మీ రాజేష్ గారు గాలినాయలు కాదా? వాడు మంది సొమ్ము తినలేదా? ఓపెన్ డొనేషన్స్ పేరుతో కార్లు, బ్యాంక్ బ్యాలెన్స్లు మెయింటైన్ చేయడం లేదా? నిజంగా చెప్పండి. వాడికి చెంచాగిరి చేస్తున్నారు కదా, వాడు ఏదో ఒక రోజు మిమ్మల్ని నాకించేస్తాడు. మీకు అర్థం కావట్లే అది. వాడు ఎవ్వడి కోసం పనిచేయడు, వాడి కోసమే, వాడి డెవలప్మెంట్ కోసమే పనిచేస్తాడు. మిమ్మల్ని వాడుకుంటున్నాడు. అర్థమవుతుందా? మిమ్మల్ని వాడేస్తున్నాడు. ఏదో ఒక రోజు మరలా మీరే వాపోతారు ఇక్కడికి వచ్చి, అన్నా నువ్వు చెప్పింది కరెక్టే, మమ్మల్ని వాడేసుకున్నాడు అని. మేల్కోండి, కొంచెమైనా బుర్ర పెట్టండి. వాడికి పని చేస్తున్నారు, బాగానే ఉంది. నన్నేం పీకగలరు మీరు? నన్నేం చేయగలరు మీరు? నన్నేమి చేయలేక, ఏమీ పీకలేక నువ్వు కారులో కూర్చొని మాట్లాడుతున్నావు. అరే నా కారు నా ఇష్టం రాబాయి, ఊరికొచ్చింది అనుకుంటున్నావు కారు? మా కష్టంతో తీసుకుంటున్న ప్రాపర్టీస్ ఇవి. మీ రాజేష్ గారిలాగా దొబ్బి తినలేదు, మన జనాల సొమ్ము దొబ్బి తినలే మేము. మాకంటూ కొన్ని ప్రొఫెషన్స్ ఉన్నాయి, మా రూట్లో మేము డిస్కస్ చేస్తూ ఉంటాం. మా రూట్లో మా పనులు అవుతూనే ఉంటాయి. నేను కారులో కూర్చుంటానో ఇంట్లో కూర్చుంటానో మీకెందుకురా? మీరేమైనా సంపాదించారా? లేదు కదా. ఏదైనా కూడా మా పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి క్లారిటీ ఉంటుంది. ట్యాక్సులు కడుతున్నాం, జిఎస్టీ కడుతున్నాం, క్లియర్రా మేము, క్రిస్టల్ క్లియర్ వైట్ పేపర్. అంత క్లారిటీగా సమాధానం చెప్పగలిగే దమ్ము వాడికుందా? రాజేష్ గాడికుందా? మంది సొమ్ము తిని మెక్కి కూర్చొని ఉన్నాడు వాడు. మీ సొమ్ము కూడా తిని ఉంటాడు, చూసుకోండి. వాడు కూడబలుక్కొని టీడీపీని అడ్డం పెట్టుకొని నానా చెత్త చేయాలని ప్రిపేర్ అవుతున్నారు. అది మీకు అర్థం కావడంలే. ఫస్ట్ దెబ్బ లోకేష్కే పడుతుంది. చూస్తుండండి, మీరు చూస్తూనే ఉండండి, లోకేష్ని నాకించేస్తాడు వీడు. టీడీపీ శ్రేణులు చాలా జాగ్రత్త పండి వీడి విషయంలో. ఈ ఎదవ టీడీపీలో చేసే పనులు అన్నీ ఇన్ని ఉండవు. ఇప్పటికే మొదలెట్టాడు, మీకు అర్థం కావట్లే. ట్రాన్స్ఫర్ల పేరుతో ఉద్యోగుల దగ్గర డబ్బులు మెక్కుతున్నాడు వీడు. చాలా కథలు జరుగుతూ ఉన్నాయి, అవి మీకు అర్థం కావట్లే. వాడు సంపాదిస్తున్నాడు, మీరేం చేస్తున్నారు? ఊడిగం చేస్తున్నారు వాడి దగ్గర. రూపాయిని ఇస్తాడు వాడు?
మీకు తెలియకుండా, మీ గురించి మీకే తెలియకుండా వాడి దగ్గర ఊడిగం చేస్తున్నారు. బతుకంటారా అది? మేము ఎవడి కాళ్ళు పట్టుకోము. మాకు మాకు కావాల్సిన ప్రొఫెషన్స్ మాకు ఉన్నాయి. మేము ఓపెన్గా జనసేనకు పనిచేస్తాం. మాకు నచ్చినట్లే ఉంటాం. మా మీద ఎవరి అథారిటీ ఉండదు. కేవలం పవన్ కళ్యాణ్ గారి కోసమే పనిచేస్తా. అర్థమవుతుందా? మా అంత క్లారిటీ మీకుందారా? జంపింగ్ బ్యాచ్లు మీరు. రే రాజేష్, నువ్వు ఇలాంటి చెంచా బ్యాచ్ని ఎన్ని పంపించినా వారణాసి సూర్య వీడియోలు ఆపడు. కొంచెం తిక్కరేగిందనుకో ఇంకా ఎక్కువ అవుతాయి. చూసుకోరా రే జాగ్రత్త. నాలాంటోడు నీకు తగలడు, ఎప్పుడూ తగిలి ఉండడు, తగలబోడు కూడా. నిన్ను అంత ఈజీగా వదలను. నువ్వు ఇంకా పంపించావనుకో ఇంకా వీడియోలు ఎక్కువ అవుతాయి. మర్యాదగా నేను చేసే పని నన్ను చేయని. నీకు ధైర్యం ఉందా డైరెక్ట్ ఎదుర్కో, లేకపోతే మూసుకొని చూస్తూ ఉండు. నువ్వు ఏం చేసినా నీ మీద అటాక్ ఉంటుంది. కౌంటర్ వీడియో కన్ఫర్మ్గా ఉంటుంది. ఇల్లు కొంటా అంటావురా నువ్వు? మంది సొమ్ముతో ఇల్లు కొంటా అంటావా? ఎంత ధైర్యం ఉంటే అంటావురా లండికే. కొనరా, నువ్వు ఎలా కొంటావు కొను చూడు. నువ్వు కొనాలి, మేము చూడాలి. ఇల్లు కడతారంట ఇల్లు మంది సొమ్ముతో జనాలతో ఎన్ని రోజులు తింటావురా ఇలా? ఎన్ని రోజులు తింటావు జనాల సొమ్ము? నీకు నిజంగా సిగ్గు శరం ఉంటే సంపాదించరా. నువ్వు సంపాదించి కట్టుకో, ఎవరొద్దన్నారు? ఇలాంటి లండీ కొడుకుని టీడీపీ ఎంకరేజ్ చేస్తుంది. ఏం చెప్పాలి? ఆ లోకేష్కి ఆయనకు తెలివి ఉందా లేదా నాకు అర్థం కావట్లేదు. ఏమన్నా ఏమనంటే టీడీపీ బ్యాచ్ల కోపం వస్తుంది. కొంచెం చెప్పండి అయ్యా లోకేష్కి, సంకనాగిపిస్తాడు వాడు. వాని సంకలో పెట్టుకుని తిరుగుతున్నాడు. Take care, be careful Lokesh గారు. వాడు మిమ్మల్ని నాకించేస్తాడు, మీకు అర్థం కాయి చావట్లే. చూసుకోవాలి. టీడీపీ శ్రేణులే టీడీపీ శ్రేణులే ఈ వ్యవహారాలని చూసుకోవాలి. లోకేష్ గారిని టీడీపీ శ్రేణులే కాపాడాలి వీడి బారి నుంచి. ఈ రాక్షసుడు రాజకీయాల్లో రాక్షసుడు. బాగుంది కదా టైటిల్, రాజేష్ గారికి కరెక్ట్ సెట్ అవుతుంది అది. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.